దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలకు లేని భరోసా జనసేన కార్యకర్తలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందిస్తున్నారని కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ అన్నారు. దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి లేనంత భరోసా జనసేన పార్టీ కార్యకర్తలకు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కల్పించారని కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ అన్నారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలో ఇందిరానగర్కు చెందిన తోట రామకృష్ణ గత కొంతకాలం క్రితం ప్రమాదవశాత్తు మరణించారు. ఆయనకు జనసేన సభ్యత్వం ఉండడంతో ఆయన కుటుంబానికి అండగా నిలబడేందుకు 5 లక్షల రూపాయల చెక్కును జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంపించగా, దానిని కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ, గన్నవరం నియోజకవర్గం జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, కృష్ణా జిల్లా సభ్యులు చిమ్మట రవివర్మ తోట రామకృష్ణ కుటుంబ సభ్యులకు చెక్కును అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కార్యకర్తలు ఇవ్వని భరోసా జనసేన పార్టీ కల్పిస్తోందని, అంతటి గొప్ప నిర్ణయం తీసుకుని కార్యకర్తలకు అండగా నిలబడుతున్న జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు బాపులపాడు పిఎసిఎస్ ప్రెసిడెంట్ వడ్డీ నాగేశ్వరరావు, కొత్తపల్లి పిఎసిఎస్ అధ్యక్షులు వడ్డీ అశోక్, కాకులపాడు పిఎసిఎస్ అధ్యక్షులు Ejjavarapu Srinivas, market yard committee director Sivaleela, Thota Sriram, వీర మహిళలు జయరాణి, లక్ష్మీ ప్రసన్న, సూర్యావతి, జనసేన వాలంటీర్ సుంకర అర్జున్, ఎర్రంశెట్టి బాబీ, కందుకూరి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరువలేనిది. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారాలతో ఇట్లు మీ పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షులు. ఈ రోజున మన హనుమాన్ జంక్షన్లో ఉన్నటువంటి మరి ఇక్కడ తోట వెంకట రామకృష్ణ గారి మరి దురదృష్టవశాత్తు పోగొట్టుకున్నాం. మరి వారి కుటుంబానికి అండగా నిలవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరి ఇక్కడికి మమ్మల్ని పంపించడం జరిగింది. వారు క్రియాశీలక సభ్యులుగా మరి పార్టీకి ఎంతో కష్టపడ్డారు. మరి వారు చేసినటువంటి మరి సేవకి, ప్రజా సేవకి పవన్ కళ్యాణ్ గారు మరి ఒక 5 లక్షల రూపాయల చెక్ పంపించడం జరిగింది.
ప్రపంచంలో ఏ పార్టీకి లేనటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని మరి 2021లో డిజైన్ చేశారు. దానివల్ల మరి కష్టంలో ఏ జన సైనికుడైనా సరే కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవడానికి ఈ క్రియాశీలక సభ్యత్వం ఉపయోగపడుతూ ఉంది. మరి రామకృష్ణ గారిని, తోట రామకృష్ణ గారిని పోగొట్టుకోవడం చాలా దురదృష్టకరం. మేమందరం ఆయనకి చాలా దగ్గరగా ఉండేవాళ్ళం. మరి అలాంటి రామకృష్ణ గారి కుటుంబానికి ఇట్లా ఈ రోజున కష్టం రావడం అందరికీ చాలా బాధగా ఉంది. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడి మరి 5 లక్షల రూపాయలు చెక్ పంపించడం, ఎంతో కొంత మరి సహాయానికి సహాయం చేయడం మరి చాలా సంతోషంగా ఉంది. వారి కుటుంబానికి సానుభూతి తెలియజేసుకుంటా ఉన్నాం. పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము అందరం కలిసి కుటుంబాన్ని విచ్చేయడం జరిగింది.
హనుమాన్ జంక్షన్లో మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి తోట రామకృష్ణ అకాల మరణానికి చింతిస్తూ ఆయన చనిపోయే సంవత్సరం కాలం అయింది. ఆయన జనసేన పార్టీకి మా పవన్ కళ్యాణ్ గారు అంటే వీరాభిమాని. పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన మంచి ఏ ర్యాలీలో అయినా సరే ఉత్సాహంగా పాల్గొనేవాడు. అటువంటి వ్యక్తి సంక్రాంతి పండక్కి ఆయన మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే వెనక్గా వచ్చి ఒక కారు యాక్సిడెంట్ చేయడం జరిగింది. అంతా మంచి పిల్లల్ని అందరినీ చదివించుకుని స్టడీ అయ్యే టైంలో అకాల మరణం యాక్సిడెంట్ మూలంగా చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఆ రోజున నిజంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ మేలు మర్చిపోలేంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎవరికైనా జన సైనికుడికి అన్యాయం జరిగితే మెంబర్షిప్ ఉన్న జన సైనికుడికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయంతో వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. ఆ రూపేణ ఇవాళ మా జిల్లా ప్రెసిడెంట్ గారు అయినటువంటి బండ్రెడ్డి రామకృష్ణ గారి మరియు జనసేన పార్టీ ఆఫీసు స్టాఫ్ ద్వారా చెక్కుని ఈ రోజున వీళ్ళ కుటుంబ సభ్యులకి, తోట హనుమంతరావు కుటుంబ సభ్యులకి అందించడం జరిగింది. ఈ అందరికీ నమస్కారం.